Hi, welcome back to my channel. ఈరోజు కథ శ్రీకృష్ణ పరిణయం పదిహేడవ భాగాన్ని వినేద్దాం. రుక్మిణి అతన్ని అలా చూస్తూ ఉండిపోయింది. ఎలా ఉంది బిర్యానీ అని అడుగుతాడు పార్థు. రుక్మిణి అతని గుండెల మీద తలపెట్టి మీలాగే బాగుంది అని అతని చుట్టూ చేతులు వేస్తుంది. పార్థు ఆమె మాటలకి చిన్నగా నవ్వుతాడు. మీరు ఇలా ప్రశాంతంగా ఉంటే నాకు బాగుంటుంది, కోపంతో కానీ చిరాకుతో కానీ ఉంటే నాకు అస్సలు నచ్చదు అని మెల్లిగా అంటుంది రుక్మిణి. నాకు కూడా నార్మల్గానే ఉండాలని ఉంటుంది, కానీ ఏదైనా చిన్న విషయం నాకు నచ్చకపోయినా నాకు కోపం వస్తుంది అంటాడు పార్థు. ఆ కోపం చూస్తే నాకు భయం వేస్తుంది, మీరు అలా కోపం తెచ్చుకోకండి అని అంటుంది రుక్మిణి. నువ్వు కాబట్టి నేను చాలా అదుపులో ఉంటున్నాను, లేకపోతే ఇలా ఉండను. నువ్వు కూడా అప్పుడప్పుడు కాస్త జాగ్రత్తగా ఉండు అని అంటాడు పార్థు. రుక్మిణి అని అంటుంది. ఇంకా వెళ్దామా అని అడుగుతాడు పార్థు. రుక్మిణి సరే అని అతని మీద నుండి లేస్తుంది. ఒక గంట ప్రయాణం తర్వాత ఇద్దరు రుక్మిణి హాస్టల్కి చేరుకుంటారు. జాగ్రత్తగా ఉండు, ఏమైనా ఇబ్బంది ఉంటే కాల్ చేయి సరేనా అని అంటాడు పార్థు. రుక్మిణి అలాగే అని అంటుంది. రుక్మిణి ఎంతసేపైనా కారు దిగకపోయేసరికి వెళ్ళు అన్నట్లు ఎక్స్ప్రెషన్ ఇస్తాడు. రుక్మిణి పార్థు మొహాన్ని చేతుల్లోకి తీసుకుని అతని నుదుటి మీద ముద్దు పెట్టి అతనికి దూరం జరిగి బాయ్ కన్నా అని అంటుంది. పార్థు ఒక ట్రాన్స్లో ఉండిపోతాడు. రుక్మిణి కారు దిగి జాగ్రత్తగా వెళ్ళు అని అంటుంది. పార్థు అని అదే ట్రాన్స్లో ఉండి అంటాడు. రుక్మిణి చిన్నగా నవ్వుతూ అక్కడి నుండి లోపలికి వెళ్తుంది. పార్థు చాలాసేపు అక్కడే ఉండిపోయి ఆ తర్వాత అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇదంతా చూస్తున్న రెండు కళ్ళు ఒకరికి కాల్ చేసి చూసిందంతా చెబుతారు. నెక్స్ట్ వన్ వీక్ వరకు కూడా రుక్మిణి పార్థుతో కలిసి ఫామ్ హౌస్కి వెళ్ళేది. అతనికి అతని కోపంతో రుక్మిణి భయంతో ఇద్దరి రొమాన్స్తో వారం గడిచిపోయింది. ఎగ్జామ్స్ ఇద్దరు బాగా చాలా బాగా రాశారు. పార్థు దయ వల్ల ఫెయిల్ అవుతానని అనుకున్న రుక్మిణి ఎకనామిక్స్ బాగా రాసింది. ఆ సబ్ ఆ సబ్జెక్ట్ రాస్తున్నంతసేపు తనకి పార్థునే గుర్తొచ్చి బ్లష్ అవుతూ ఎగ్జామ్ రాసింది. అతనితో గడిపిన ప్రతి క్షణం తనకు చాలా బాగా నచ్చింది. తన వాళ్ళతో ఎంత కంఫర్ట్గా ఉంటూ అల్లరి చేస్తుందో ఇప్పుడు తనకి పార్థుతో కూడా అదే చనువు ఏర్పడిపోయింది. లాస్ట్ డే ఆఫ్ ఎగ్జామ్, ఖచ్చితంగా రేపు వెళ్ళాలా అని మొహం దిగులుగా పెట్టి అంటాడు పార్థు. నువ్వు మొహం అలా పెట్టుకు కన్నా నేను వెళ్ళలేను అని అతని చేయి పట్టుకుని అంటుంది రుక్మిణి. నువ్వు వెళ్ళడం నాకు ఇష్టం అని అంటాడు పార్థు. ఇప్పుడు కాకపోయినా తర్వాత అయినా వెళ్ళాల్సిందే కదా అని అంటుంది రుక్మిణి. నిన్ను ఎప్పటికీ నాకు దూరం కాకుండా గట్టిగా బంధిస్తాను అని చిన్న పిల్లాల్లా అంటాడు పార్థు. రుక్మిణి నవ్వుతుంది. నువ్వు నవ్వకు, నాకు కోపం వస్తుంది అని చిరుకోపంగా అంటాడు పార్థు. సరే నవ్వను కానీ ఇప్పుడు నేను వెళ్లకుండా ఏం చేయాలి అని అడిగింది పార్ రుక్మిణి. పార్థు ఆమె చేతిని అతని చేతిలోకి తీసుకుని నవ్వుతూ ఇలా అడిగావు బాగుంది అని చెయ్యి చిన్నగా రబ్ చేస్తూ అంటాడు. రుక్మిణి అతని చూపులు చూసి తేడాగా అనిపించడంతో నువ్వు ఏదో ప్లాన్ చేసావు కదా అని చెయ్యి వెనక్కి తీసుకుంటూ అంటుంది.
అవును అని తలూపుతూ చెబుతాడు పార్థు. ఏం చేశావు అని కోపంగా అడుగుతుంది రుక్మిణి. పార్థు హిహి హిహి అని నవ్వుతూ అతని పాకెట్ నుండి ట్రైన్ టికెట్ తీసి రుక్మిణి చేతికిస్తాడు. రుక్మిణి ఆ టికెట్ చూసి షాక్ అవుతుంది. రుక్మిణి ఏంటిది అని కోపంగా అడుగుతుంది. అది కాదు రుక్మిణి అని ఆమె చెయ్యి పట్టుకుంటూ ఉంటే తన చెయ్యి విదిలిస్తుంది పార్ విదిలిస్తుంది. నువ్వు నన్ను ఒంటరిగా వదిలి వెళ్ళడం నాకు ఇష్టం లేదు అని ఏడుపు మొహం పెట్టి అంటాడు పార్థు. అందుకని త్రీ డేస్ తర్వాత నాకు టికెట్ బుక్ చేస్తారా అని కోపంగా అడుగుతుంది రుక్మిణి. మరి నువ్వు వెళ్తుంటే చూస్తూ ఊరుకోవాలా అని చిరుకోపంగా అడుగుతాడు పార్థు. ఇప్పుడు కాకపోయినా మూడు రోజుల తర్వాత అయినా ఊరుకో ఊరుకోవాలి కదా అని కాస్త కోపంగా ఉంటుంది రుక్మిణి. అప్పుడు ఏం చేయాలో నాకు తెలుసు అని అంటాడు పార్థు. అంతగా ఏం చేస్తారు సార్ తమరు, నన్ను పెళ్లి చేసుకుంటారా లేదు కదా అని కోపంగా అంటుంది రుక్మిణి. నువ్వు ఒప్పుకోవాలే కానీ నిన్ను ఎప్పుడో లేపుకు వెళ్ళిపోతాను అని నవ్వుతూ అంటాడు పార్థు. రుక్మిణి చిన్నగా పార్థు చెంప మీద కొట్టి నోటికి అడ్డు అదుపు లేకుండా పోతుంది అని అంటుంది. పార్థు కోపంగా రుక్మిణి అని గట్టిగా అరుస్తాడు. రుక్మిణి చిన్నగా జంకుతుంది. పార్థు కోపంగా చూస్తూ నన్ను కొట్టకూడదని నీకు చాలాసార్లు చెప్పాను, అయినా కానీ నువ్వు ఇలానే చేస్తే ఊరుకోను అని గట్టిగా అంటాడు. రుక్మిణి భయపడుతూ అని అంటుంది. కొంతసేపటి వరకు ఇద్దరి మధ్యలో ఎలాంటి మాటలు లేవు. రుక్మిణి భయంతో ఏం మాట్లాడలేకపోయింది. అతని పక్కన బొమ్మలా నిలబడింది. పార్థు కాసేపటికి నార్మల్ అవుతాడు. పార్థు ఆమె వైపు చూస్తాడు. ఆమె భయంతో చిన్నగా షివరవుతూ ఉంది. పార్థు ఆమె చుట్టూ చెయ్యి వేసి దగ్గరికి లాక్కుంటూ అతను అలా లాక్కోగానే అప్పటి వరకు కంటి కొనల్లో దాగి ఉన్న కన్నీళ్లు స్వేచ్ఛగా వదిలేస్తూ అతని గుండెల మీద తలపెట్టి వెక్కిళ్ళు పెడుతూ ఏడుస్తూ ఉంటుంది. పార్థు ఆమె వెన్ను నిమురుతూ సారీ, ఇంకొకసారి కోప్పడ్ను, ప్లీజ్ ఏడవకు రుక్మిణి, ప్లీజ్ ఏడవకు అని అంటూ ఉంటాడు. రుక్మిణి కాసేపటికి ఏడుపు ఆపేసి అతనికి దూరం జరుగుతుంది. పార్థు ఆమె చెంపల మీద తడిని తుడుస్తూ సారీ రుక్మిణి అని అంటాడు. రుక్మిణి ఏం మాట్లాడకుండా మౌనంగా ఉంటుంది. పార్థు ఆమె చిన్న దగ్గర చేయి పెట్టి తల ఎత్తి సారీ చెప్పాను కదా, ఇంకా వదిలే అని మెల్లగా అంటాడు. నాకు మిమ్మల్ని చూస్తుంటే భయంగా ఉంది. సడన్గా మీకు కోపం వచ్చేస్తుంది. ఏ విషయానికి మీకు కోపం వస్తుందో ఏ విషయానికి రాదో నాకు ఏం తెలియడం లేదు. మీ కోపాన్ని అంచనా వేయలేకపోతున్నాను. ఆ విషయం ఆలోచిస్తుంటే చాలు మీరు నేను దూరం అయిపోతానని నాకు అనిపిస్తుంది అని ఏడుపు గొంతుతో అంటుంది. పార్థు చుట్టూ చెయ్యి వేసి మరింత దగ్గరికి లాక్కుని, నువ్వు నాకు ఇంతకన్నా ఎక్కువ దగ్గరగా ఉంటావు, నిన్ను నా నుండి దూరం చేసుకోవడం నాకు ఇష్టం లేదు, ఆ అవకాశం కూడా నేను ఎవరికి ఇవ్వను అని సీరియస్గా చూస్తూ అంటాడు. రుక్మిణి అతని చెంప మీద చెయ్యేసి, ఇదిగో ఇదే నా భయానికి కారణం. మీకు కోపం వస్తే పరిస్థితి ఏంటి? ఎదురుగా ఎవరున్నారు ఏదీ పట్టించుకోరు. మీరు నాతో లైఫ్ లాంగ్ కలిసి బతకాలని అనుకుంటున్నారు. మీరు ఇలా ప్రవ ప్రవర్తిస్తుంటే నేను మిమ్మల్ని భరించగలనా అనే అనుమానం నాకు కలుగుతుంది అని మెల్లగా అంటుంది.
భరించగలనా అనే అనుమానం నీకు ఎప్పుడూ రాకూడదు. నువ్వు నన్ను భరించాలి అంతే. ఎందుకంటే నువ్వు నా పక్కన లేకపోతే నేను ఉండలేను కాబట్టి అని సూటిగా తన కళ్ళల్లోకి చూస్తూ అంటాడు. ఒకవేళ ఇదే కోపం మనం విడిపోవడానికి కారణమైతే ఏం చేస్తారు అని మెల్లగా అడుగుతుంది రుక్మిణి. అది సాధ్యం కాదు. నేను నీ మీద కోపం ఎక్కువసేపు చూపించలేను. ఒకవేళ చూపించినా కూడా తర్వాత ఎలా బుజ్జగించాలో నాకు తెలుసు అని అంటాడు పార్థు. మీకు బుజ్జగించడం రాదు, భయపెట్టడం మాత్రమే వస్తుంది అని అతని చేతుల నుండి విడిపించుకుని తన బ్యాగ్ తీసుకుని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఏయ్ రుక్మిణి, ఇలా వదిలేసి వెళ్తున్నావేంటి అని తన వెనకే నడుస్తూ అడుగుతాడు పార్థు. ఊరు వెళ్ళడానికి అని నడుస్తూ అంటుంది రుక్మిణి. పార్థు ఆమె చేయి పట్టుకుని, ఊరు వెళ్ళడం ఏంటి, నేను ఫోర్ డేస్ తర్వాతే టికెట్ బుక్ చేశాను, నువ్వు అప్పుడే వెళ్తున్నావు అని అంటాడు. మీరు చెప్పగానే నేను ఆగిపోలేను అని అంటుంది రుక్మిణి. ఆగిపోవాలి అంతే అని గట్టిగా అంటాడు. ఈ నాలుగు రోజులు ఇక్కడ ఉండి ఏం చేయాలి? ఖాళీ కాలేజీకి రంగులు దిద్దాలా అని చిరుకోపంగా అడుగుతుంది రుక్మిణి. కాదు, నాతో పాటు ట్రె ట్రెక్కింగ్కి రావాలి అని అంటాడు పార్థు. రుక్మిణి ఆశ్చర్యపోతూ అతన్ని చూస్తుంది. నేను నీతో పాటు ట్రెక్కింగ్ చేయాలని అనుకుంటున్నాను, అందుకే మనమిద్దరం ఇలా సరదాగా గడపడానికి ప్లాన్ చేశాను అని అంటాడు పార్థు. నేను వస్తానని ఎలా అనుకుంటున్నారు? నేను రాను, నాకు కొండలంటే భయం అని అంటుంది రుక్మిణి. నేను నీ తోడుగా ఉంటాను కదా, అప్పుడు నీకు భయం లేకుండా చేస్తానులే అని అంటాడు పార్థు. ఎందుకు మీకు అర్థం కావడం లేదు, నేను ఇప్పుడు ఇంటికి వెళ్ళడం చాలా అవసరం అని అంటుంది రుక్మిణి. అంత అవసరం ఏముంది అని అడుగుతాడు పార్థు. అది నా ఎంగేజ్మెంట్ అని చెప్పబోయి ఆగిపోయింది రుక్మిణి. పార్థు ఏంటి అని గట్టిగా అరుస్తాడు. రుక్మిణి తడబడుతూ అతని వైపు భయంగా చూస్తుంది. చెప్పు, ఎంగేజ్మెంట్ అని ఏదో అన్నావు, ఎవరి ఎంగేజ్మెంట్, నీదా అని కాస్త కోపంగా ఇంకా బాధగా అడుగుతాడు పార్థు. రుక్మిణి కాదు కాదు, నాది కాదు, మా బావది అని మెల్లిగా అంటుంది. అమ్మో, ఇప్పటికే ఆ అంటే కోపం వస్తుంది, ఊ అంటే కోపం వస్తుంది, అలాంటిది ఆయనకి నా ఎంగేజ్మెంట్ అయిందని చెబితే ఊరుకుంటారా? అమ్మో అస్సలు ఊరుకోరు, కోపంతో ఊగిపోతారు, ఆయనకి చెప్పకపోవడమే మంచిది అని మనసులో అనుకుంది రుక్మిణి. మీ బావది అయితే నువ్వెందుకు వెళ్ళడం అని అడుగుతాడు పార్థు. మా బావ నా బెస్ట్ ఫ్రెండ్, అలాంటిది మా బావ ఎంగేజ్మెంట్లో నేను ఉండకూడదా అని అడుగుతు అడుగుతుంది రుక్మిణి. ఎప్పుడు ఎంగేజ్మెంట్ అని అడుగుతాడు పార్థు. అది వారం తర్వాత అని మెల్లగా అంటుంది రుక్మిణి. వారం తర్వాత కదా, నువ్వు త్రీ డేస్ తర్వాత వెళ్తే ఏం కాదులే అని అంటాడు పార్థు. మరి మా వాళ్ళకి ఏం చెప్పాలి అని అడుగుతుంది రుక్మిణి. మీ ఆయనతో హనీమూన్ వెళ్తున్నానని చెప్పు అని అంటాడు పార్థు. రుక్మిణి తన కళ్ళు పెద్దవి చేసి చూస్తుంది. మీ నోటికి అడ్డు అదుపు ఉండదా, ఇందాక కూడా అలానే మాట్లాడారు అని అంటుంది రుక్మిణి. మరి కాకపోతే ఏంటి, కాలేజీలో ల్యాబ్స్ ఉన్నాయని చెప్పు, దానికి కూడా పెద్దగా ఆలోచించాలా అని అంటాడు పార్థు. మీకే బాగానే చెబుతారు అని అంటుంది రుక్మిణి. సరేలే, మనం మళ్ళీ గొడవ పడదాం, నువ్వు మీ వాళ్ళకి ఫోన్ చేసి విషయం చెప్పు అని అంటాడు పార్థు. రుక్మిణి హా అని వాళ్ళ నాన్నకి కాల్ చేసి ల్యాబ్స్ ఉన్నాయని, తను ఇంకా త్రీ డేస్ ఇంటికి రాలేనని చెబుతుంది. వాళ్ళ నాన్న కూడా సరే అని అనడంతో కాల్ కట్ చేస్తుంది. పద లగేజ్ ప్యాక్ చేసుకుందు కానీ అని అంటాడు పార్థు.
రుక్మిణి హ్మ్ అని అతని వెంట వెళ్తుంది. ఇద్దరూ కలిసి ఆ రాత్రి హిల్ ఏరియాకి రీచ్ అవుతారు. రుక్మిణి అక్కడ ఉండే చలికి వణుకుతుంటే పార్థు తన జాకెట్ ఇచ్చి, ఇక్కడే వణుకుతున్నావు, ఇంకా కొండపైకి రీచ్ అయ్యాక ఇంకెంత వణుకుతావో అని అంటాడు. రుక్మిణి చిరుకోపంగా, మీరు ఇలా నన్ను ఏడిపించేటట్టు అయితే నేను తిరిగి వెళ్ళిపోతాను అని అంటుంది. పార్థు, అంత సీన్ నీకు లేదులే, నన్ను కాదని నువ్వు వెళ్ళలేవు అని అంటూ రుక్మిణి భుజం చుట్టూ చేతులు వేసి దగ్గరికి లాక్కుని ముందుకు నడుస్తాడు. రుక్మిణి అతని షర్ట్ని సైడ్ నుండి పట్టుకుని చలికి వణుకుతూ అతని వెంట వెళ్తుంది. సార్, ఆ అమ్మాయి ఇంకా పార్థు సార్ కొడైకెనాల్కి రీచ్ అయ్యారు అని ఫోన్లో ఒక వ్యక్తితో చెబుతూ ఉంటాడు. రుక్మిణి పార్థు వాళ్ళని దూరం నుండి గమనిస్తున్న అతను, వాళ్ళ ప్రతి కదలిక నాకు తెలుస్తూ ఉండాలి, ముఖ్యంగా ఆ అమ్మాయి కదలికలు నాకు తెలియాలి అని అంటాడు ఒక వ్యక్తి. అలాగే సార్, మీరు చెప్పినట్టే వాళ్ళని దగ్గర నుండి ఫాలో చేస్తాం అని అంటాడు. వాళ్ళ గురించి ఏ ఇన్ఫర్మేషన్ మిస్ అయినా మీరు ప్రాణాలతో ఉండరు, జాగ్రత్త అని గట్టిగా వార్నింగ్ ఇస్తాడు ఆ వ్యక్తి. అలా ఏం జరగదు సార్ అని అంటాడు. అలానే మీరు వాళ్ళని ఫాలో చేస్తున్నారని ఏ చిన్న అనుమానం కలగకుండా చూసుకోండి, వాడికి చిన్న అనుమానం కలిగినా మిమ్మల్ని మామూలుగా వదలడు అని అంటాడు ఫోన్లో ఉన్న వ్యక్తి. జాగ్రత్తగా ఉంటాం సార్ అని అంటాడు. హా అని కాల్ కట్ చేసి రుక్మిణి గురించి ఆలోచిస్తూ ఉంటాడు ఆ వ్యక్తి. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for listening.